YouTube channel.
Hey guys, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికి నమస్కారం. సో ఆల్ ఇండియా ట్రావెలింగ్లో మనం ఈరోజు డెకాత్లాన్కి వెళ్ళబోతున్నాం అనమాట. డెకాత్లాన్కి వెళ్ళి ఒక సైకిల్ కొనుక్కోబోతున్నాం. ఫేసు డల్గా ఉంది కదా, నిన్న ఈరోజు స్నానం లేదు, అందుకు డల్గా ఉంది. సో మనం వెళ్ళి సైకిల్ తీసుకుందాం అనమాట. ఇప్పుడు సైకిల్ ఎందుకు కొనుక్కోవడం అంటే, యాక్చువల్ నాకు ముడ్డి కింద 30 సంవత్సరాలు వచ్చేసింది అనమాట. సో ఇదిగో బ్యాగ్ చూసారా, ఇది ఎంత వెయిట్ ఉందో కూడా నాకు కరెక్ట్గా తెలియట్లేదు, కానీ చంపేస్తుంది. యాక్చువల్లీ నేను బేసిక్గా చాలా దూరం నడుస్తున్నాను, ఒక రోజుకి 10 కిలోమీటర్ల పైన నడుస్తున్నాను. సో వెయిట్ని క్యారీ చేయలేకపోతున్నాను అన్నమాట. ఏమవుతుందంటే బ్యాక్ పెయిన్ కొంచెం పెయిన్ వచ్చేస్తుంది, ఎక్కువగా ఎనర్జీ లాస్ అవుతుంది అన్నమాట. మనకి లో బడ్జెట్ కదా, బస్సెస్లు కూడా యూజ్ చేయలేకపోతున్నాను అన్నమాట. అందుకనే మనం all over India travelling by walk and lift అని పెట్టుకోలేదు, జస్ట్ traveling చేస్తామంతే, అది ఎలాగైనా సరే. అంటే నేను ఏంటంటే డబ్బులు లేవు కాబట్టి జస్ట్ వాక్ అండ్ లిఫ్ట్ పెట్టుకున్నాను అనమాట. కానీ ఏమైందంటే మనం ఏదైనా చేస్తే హెల్తీగా ఉన్నప్పుడే, హెల్తీగా ఉంటేనే చెయ్యాలి, హెల్తీగా లేనప్పుడు మనం దాన్ని చేయకూడదు. సో దీనివల్ల ఏమవుతుందంటే కొంచెం నా హెల్త్ ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇది మోసేటప్పటికి బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది, బ్యాక్ పెయిన్ కొంచెం పెయిన్ వస్తుంది. సో ట్రిప్ అయితే మిడిల్లో ఆపలేం కదా. సో ఎంత బడ్జెట్ పెట్టాం ఇప్పటికి, యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి పెట్టిన పక్కన పెట్టండి, ఇండియా ట్రిప్కి నేను పెట్టిన బడ్జెట్ అయితే దగ్గర దగ్గరగా 50 ప్లస్ పెట్టాను, 50,000 పైన పెట్టాను. ఇక నేను డ్రాప్ అవ్వలేను కదా, సో దానికోసం ఒక చిన్న సైకిల్ తీసుకుందాం. చిన్న సైకిల్ తీసుకొని మెల్లగా తిరిగేద్దాం, ఆల్ ఓవర్ ఇండియా చేసేద్దాం. ఏదైతే ఏంటి, ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం నుంచి పారిపోకుండా ఆ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేసి మనం ముందుకెళ్ళాలి. ఇప్పుడు 10-15 వేలు పెట్టి సైకిల్ తీసేసుకోవచ్చు, అదే బస్సెస్ యూజ్ చేసుకుంటే 10-15 వేలు అయిపోతాయి. అదే సైకిల్ తీసుకుంటే ట్రిప్ కంప్లీట్ అయిపోద్దని ఆలోచన అన్నమాట. చూద్దాం, ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చింది, సైకిల్ తీసుకోవడానికి ప్రయత్నిస్తాను. సైకిల్ తీసుకున్న తర్వాత కూడా ఇంకేమైనా ప్రాబ్లం రావచ్చు, నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కానీ అంతా మంచి జరుగుతుందని మనం అనుకోకూడదు కదా, కొన్ని చెడు జరిగితే మంచి జరుగుతుంది, కానీ అంతా మంచి జరగాలని కోరుకుందాం. సక్సెస్ఫుల్గా ట్రిప్ కంప్లీట్ అవ్వాలని దేవుని ప్రార్థిద్దాం. సో ఇప్పుడు మనం ఏంటంటే వెళ్ళిపోదాం, సైకిల్ తీసుకుందాం పదండి. తిరుచిలో అన్నమాట డెకాత్లాన్ కంపెనీ. సో ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం. తిరుచిలో ఉందన్నమాట ఇది, తిరుచి డెకాత్లాన్.
నమస్కారం. సో స్పోర్ట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. చాలా చల్లగా ఉంది. వా, టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. టీ షర్ట్లు తీసుకుందాం, సరేనా? టీ షర్ట్లు అసలు లేవు. షూస్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో మనకు అవసరం లేనిది ఇది. ఇక్కడ చాలా చల్లగా ఉంది. ఏసీ గీసీని ఇక్కడే గడిపేద్దాం. సైకిల్స్ అన్నమాట. ఇగో సైకిల్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇందులో ఒక సైకిల్ తీసేద్దాం. ఇవన్నీ సైకిల్స్. షాపింగ్ చేస్తాను, ఇంకా భారీ బడ్జెట్ షాపింగ్ చేశాను అనమాట. ఇక ఇదే లాస్ట్ అన్నమాట షాపింగ్ చేయడం యూట్యూబ్ పేరు చెప్పుకొని. ఇక నేను చేయాలనుకోవట్లేదు, నా స్తోమత మించి పెట్టాను అన్నమాట బడ్జెట్. ఇప్పుడు కొన్నవన్నీ ఇగో. ఇక సైకిల్కి ఏమి రావంట. మన ముడ్డుకి దెబ్బ తినకుండా ఉండేందుకు మెత్తని సీటు తీసుకున్నా. ఇది గ్యారేజ్లు, మడ్డగడ్డలు, స్టాండ్లు ఇవి ఇవి అవి ఏమీ రావంట. సో మనం సెపరేట్ కొనుక్కున్నాం. మళ్ళీ మనకి క్యాప్, మాస్క్, హ్యాండ్ ఇవి ఇవి తీసుకున్నా. సో అదన్నమాట మనం తీసుకుంటున్న సైకిల్ ఇదన్నమాట. ST30 rock rider ST30 అంట. జస్ట్ మనకి సైకిల్ కాస్ట్ వచ్చి 10,000 పడుతుంది. ఆ మిగతా యాక్సెసరీ అన్నీ కలుపుకుండి 5-6 థౌసండ్ అయింది. అంటే టోటల్గా 16,000 వేసింది ఓన్లీ సైకిల్కి. ఇంకా మన ఎక్స్ట్రా సైకిల్ పేరు చెప్పుకొని మాస్కులు, గేస్కులు, హ్యాండ్ గ్లౌజులు అది ఎంత అయితే చూడాలి. ఓవరాల్గా ఇంకా 20,000 వేసుకోండి బడ్జెట్. ఏం చేస్తున్నానో ఏం అర్థం కావట్లేదు. ఛే, ఇవి ఇందులో ఒకటి ఒకటి తీసి అందులో వేస్తుంటే సిస్టమ్ భలే క్యాలిక్యులేట్ చేసేస్తుంది. అదిగో ఇప్పుడు బాటిల్ వేస్తున్నారు, బాటిల్ క్యాలిక్యులేట్ చేస్తారు చూడు. డ్రెస్ వేసారు, డ్రెస్ అటు అమౌంట్ అది ఇది అన్నీ అదే క్యాలిక్యులేట్ చేస్తుంది.
హే గాయస్, సో మనం ఇప్పుడు ఎక్కడున్నామో మనకు తెలియదు కానీ నేను తిరుచి నుంచి ఒక 12 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వచ్చాను అనమాట. ఇంకో మన సైకిల్, ఫస్ట్ డే మన సైకిల్. యాక్చువల్లీ పూజారి నేనే అన్నమాట. పూజ చేసేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇంకా బయటకు సైకిల్ కొని బయటకు వచ్చి గుళ్ళు ఎక్కడ ఉంటానో ఒక కొంచెం దూరం వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపించింది, మనసుకి హాయ్ అనిపించింది. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి స్వామివారికి చెప్పేసి ఇలాగా సైకిల్ కొన్నాను, జాగ్రత్తగా చూసుకోండి, నన్ను జాగ్రత్తగా చూడండి, మన ఛానల్ని పైకి లేపండి అని జాగ్రత్తగా చెప్పి స్వామివారికి దండం పెట్టుకొని, బొట్టు చెరిగిపోయినట్టుంది బొట్టు, ఇంకో దీనికి కూడా బొట్లు పెట్టేశాను. ఎలా అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ ఇంకా బొట్లు పెట్టేసి స్టార్ట్ అయిపోయా. ఇంకా ఇంకా అలా తొక్కుకుంటూ తొక్కుంటూ వచ్చాను, చాలా దూరం వచ్చాను. ఇంకా టైం అయిపోయింది కదా, ఇంకా నైట్ అయితే మరి స్టే దొరకడానికి ఇబ్బంది వద్దని ముందే 5:30 లోపే స్టే చూసుకున్నాను. ఇక్కడ ఏదో ఊరు మరి పల్లెటూరు బాగుంది. అది అక్కడ హైవే అన్నమాట, పైన పైన హైవే. ఇది పల్లెటూరు, ఇంకా పైన ఇది ఎలా ఉంది, అది పోలీస్ స్టేషన్ అన్నమాట. జూమ్ చేస్తాను, అది పోలీస్ స్టేషన్. ఇదో టెంపుల్, అమ్మవారి టెంపుల్. చీమలు కుట్టేస్తున్నాయి. వాళ్ళ అటు పొలాలు కనపడుతున్నాయి కదా దూరంగానే, అక్కడ ఒక బావి ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మనం బట్టలు వాష్ చేసుకుని స్నానం చేసి వచ్చేద్దాం, పదండి. క్రికెట్ ఆడుతున్నారా? అవుటా కాదా? Not out.
బిల్లిడ్డా బిల్లిడ్డా.
Okay, bye. Gohitha YouTube channel.
ஏய் சூப்பர்
నా సైకిల్ మటాస్ అయిపోయేలా ఉంది. అదే తొక్కుతారా లేదా పాడేస్తారా? ఇక చక్రాలు ఉన్నాయో లేవు, అరిగిపోయినట్టున్నాయి చక్రాలు.
எங்க போட்டிருக்கிற வீடியோ?
హిందీయా? సూపర్. పొంగల్ అంటే ప్రసాదం. సో అన్న ప్రసాదం వేస్తున్నాడు. Thanks అన్న. It's very hot. Okay okay. అది నా సైకిల్ అయిపోయేలా ఉంది. టేస్ట్ చేద్దాం. బాగుంది, చాలా హాట్ హాట్గా ఉంది. తొందర తినేసి చీకటి పడేలోపు మనం వెళ్ళి అక్కడ స్నానాలు చేసేద్దాం. గుండమ్మ, గుండమ్మ కమ్ here. Gundamma, పాప పేరు గుండమ్మ అంట. Come here Gundamma.
Hamsini, அது பேர் హంసిని. హంసిని.
హంసినియా? హాయ్. పిచ్చుకలు మొత్తం కూసి కూసి చంపేస్తున్నాయి. టోటల్ పిచ్చుకలే. ఇవి నైట్ నిద్ర ఉన్నావు అనుకుంటా. ఇవన్నీ పిచ్చుకలు కూసేస్తున్నాయి.
நீங்க
లోపల అమ్మవారి తల్లిని చూసారా? అమ్మవారి పేరు వచ్చి మరియాయి అంట. చూసారా ఎంత చక్కగా ఉన్నారు అమ్మవారు. పూజారి, పూజారి గారు నామ్ వీరప్పల. వీరప్పల అంటే బాబాయ్ గారి పేరు. గుడి లోపలికి వచ్చేసా. సో మొత్తం షూట్ చేస్తున్నా. సో ఇది గుడి. మనం అక్కడ బయట అవుట్ సైడ్ స్టే చేస్తున్నాం అన్నమాట.
எங்களையும் எடுங்க, எங்களையும் எடுங்க.
ఫ్రెష్ అయితే అయిపోయాను. ప్రజెంట్ ఇప్పుడు బట్టలు ఉతికేసాను, స్నానం చేశాను. టైం 7 అవుతుంది. గాలి ఏం లేదు, వేడి వచ్చేస్తుంది. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. లైటింగ్ లేదు కాబట్టి మొక్కలకు టార్చ్ చేసుకుని మరి మాట్లాడుతున్నాను. వీడియో ఎండింగ్ చెప్పాలి కదా, మరి ఏం లేకుండా సడన్గా ఆపుతున్నట్టు ఉంటుంది. సో అందుకని ఈరోజు వీడియో అయితే ఇదే. నెక్స్ట్ నుంచి వీడియోస్ ఇంకా ఇంకా స్లోగా రావచ్చు, ఎందుకంటే సైకిల్ తొక్కుని వెళ్ళేది కాబట్టి కొంచెం స్లో స్లోగా వస్తాయి వీడియోస్, ఏమనుకోవద్దు. Bye bye, see you, tata, good night. అందరూ మంచిగా పడుకోండి, నేను కూడా మంచిగా పడుకుంటా. సబ్స్క్రైబ్ చేయండి.